వాహనదారులకు shock, 80% పెరగనున్న PUC certificate charge. So మనం చూసుకున్నట్లయితే వాహనాలకు సంబంధించి భారతదేశంలో వాయు కాలుష్యం భారీగా పెరుగుతున్న తరుణంలో రవాణా శాఖ పొల్యూషన్ అండర్ కంట్రోల్ PUC సర్టిఫికేట్ల కోసం ఛార్జీలను పెంచే దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మనం చూసుకుంటే పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేట్ల కోసం రవాణా శాఖ ఛార్జీలను పెంచుతున్నట్లు, దీనికి సంబంధించిన ఒక ప్రతిపాదన కూడా రూపొందించినట్లు ఉన్నతాధికారులకు సమర్పించినట్లు సీనియర్ డిపార్ట్మెంట్ అధికారులు అయితే వెల్లడించారు. 2011 నుంచి PUC ఛార్జీలు పెంచలేదని, రానున్న కొత్త రేట్లు ద్రవ్యోల్బణ రేటుపై ఆధారపడి ఉంటాయని కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. కొత్త రేటు అమల్లోకి వస్తే ధరలు మునుపటి కంటే దాదాపు 80% పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా సెంట్రల్ మోటార్ వెహికల్ రూల్స్ 1989 ప్రకారం ప్రతి వాహనం నిర్ణీత వ్యవధి ముగిసిన తర్వాత తప్పకుండా PUC certificate కలిగి ఉండాలి. ప్రస్తుతం ఢిల్లీలో PUC proof fee ద్విచక్ర వాహనాలకు 60 రూపాయలు, పెట్రోల్ 4 వీలర్ కోసం అయితే 80 రూపాయలు, డీజిల్ 4 వీలర్ కోసం అయితే 100 రూపాయలు. ఆ రేటు పైన 18% GST కూడా అదనపు అయితే వసూలు చేస్తారు. PUC certificate లేని వాహనాలకు 10,000 వరకు జరిమానా లేదా 6 నెలల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది. ఢిల్లీలో సుమారు 80% 2 వీలర్స్ పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండానే తిరుగుతున్నట్లు సమాచారం. ఇందులో సుమారు 27.8 లక్షల కార్లకు, 69.9 లక్షల 2 వీలర్లకు PUC certificate లేకుండా తిరుగుతున్నాయని తెలుస్తుంది అనమాట. రానున్న రోజుల్లో సమాజ శాఖ అలాంటి వాహనాల మీద కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. సో దేశవ్యాప్తంగా PUC సర్టిఫికేట్లకు సంబంధించి సో ఛార్జీలు అయితే పెరుగుతున్నాయి అనమాట. సో ఇది మనకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.